నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
లంబసింగిలో పనసకాయ పచ్చళ్ళు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం ఆంధ్ర కాశ్మీర్గా పేరు పొందిన లంబసింగికి 2 కిలోమీటర్ల దూరంలో రాజుపాకల వద్ద ఎంఆర్ సంస్థ సహకారంతో 20 మంది ఎస్పీఓ సభ్యులు అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యం ప్రాంతంలో విరివిగా దొరికే పనసకాయతో పచ్చళ్ళు, పండిన పనస తోనతో జాము, పనసతోన చిప్స్, పనస పిక్కలు పౌడర్ మొదలగు ఎస్పీఓ గ్రూప్ సభ్యులు తయారు చేసి వైజాగ్ మార్కెట్కి పంపిస్తున్నారు. అంతేకాకుండా ఏజెన్సీ మన్య ప్రాంత గిరిజనులకు అతిథులుగా మర్యాదపూర్వకంగా పనస పండుగను ఉచితంగా ఇవ్వడం, ఎవరైనా వ్యాపారస్తులకు అమ్మితే 10 రూపాయల నుండి 50 రూపాయల వరకు పనసకాయ పించులు, పండ్లు అమ్మటం తెలుసు. దీనివలన రైతులకు తక్కువ రాబడి రావడం జరిగేది. ఇప్పటి వరకు మనకు తెలిసిన పనస పండు తొనెలు తినటం, పనస పిక్కల కూర వండుకోవడం మరియు శుభకార్యాలకు పనసి పించు కాయలతో కూర వండటం తెలుసు. కానీ ఇప్పుడైతే ఐఎంఆర్ సహకారంతో ఎస్పీఓ గ్రూప్ సభ్యులు మన్యంలో దొరికే నేచురల్ ప్రోడక్ట్స్ పై రైతులతో అవగాహన సదస్సులు కల్పించి పనసకాయ వలన ఎన్ని రకాల ఐటమ్స్ చేయవచ్చో, దాని వలన ఎంత అధిక లాభం పొందవచ్చో తెలియజేస్తున్నారు. ఈ రుచికరమైన పనసకాయతో తయారు చేసే ఐటమ్స్ రుచి చూడడానికి మైదాన ప్రాంతం నుండి టూరిస్టులు మరియు మారుమూల ప్రాంతాల ప్రజలు వచ్చి రుచి చూసి చాలా బాగున్నాయని అంటున్నారు. అయితే ఎవరికైనా మన్యంలో దొరికే నేచురల్ ప్రోడక్ట్స్ ఐటమ్స్ కావాల్సిన వారు Kisan next my store app ద్వారా ఆర్డర్ చేస్తే ఇంటి వద్దకే డెలివరీ చేస్తామని ప్రాజెక్టు సీఈఓ గీత తెలియజేశారు. ఈ యొక్క ఐఎంఆర్ సంస్థలో 750 మంది రైతులు ఉన్నారని, వారందరికీ అవగాహన కల్పిస్తున్నామని, వారందరికీ ఆర్థిక అభివృద్ధి మా ధ్యేయం సంస్థ డైరెక్టర్లు సరోజ, ఇంద్ర, సీఈఓ గీత తెలియజేశారు.
అలా ఉంచండి ఒకసారి మీ ఫోటో మొఖం.
నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేయి. నువ్వు ముక్క అవ్వాలి కదా. ఇప్పుడు దీంట్లో ఏది వేస్ట్ అవ్వదా అస్సలు? ఏది కూడా
ఏది వేస్ట్ అవ్వదు. ఆ పైన గ్రీన్ కలర్దే వేస్ట్ అవుతుంది.
అదేలే పైదే. ఇప్పుడు ఇదంతా మొత్తం పనిచేస్తుంది.
ఇది పౌడర్ చేసుకోవచ్చు, సిప్స్ అవుతుంది, ఇది పౌడర్ అవుతుంది.
అవును.
తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఇవి అవుతుంది.
తొన సిప్స్ అవుతుంది. Okay okay.
పిక్కతో పౌడర్ చేసుకుంటాం. ఈ ఉన్నాయి
పిక్క పిక్క పౌడర్ దేనికి పని చేస్తాం అది?
అది పాలల్లో డైరెక్ట్గా కలుపుకొని తాగడానికి. ఇప్పుడు షుగర్ గట్ట ఉన్నారు కదా, డైరెక్ట్గా పౌడర్ తినాలని తినరు పిల్లలకి కలిపి ప్రోటీన్ల కింద, ప్రోటీన్ పౌడర్ కింద కూడా పనికి వస్తుంది. డైరెక్ట్ తినమని తినరు కదా, అది కొంచెం పాలల్లో వేసేసి కలిపేసి తాగేస్తే సరిపోద్ది.
ఇప్పుడు ఈ కాయలో మొత్తం ఎన్ని రకాలు దేని వేరు పనిచేస్తామా ఫస్ట్?
దీంట్లో 5-6 రకాలు తయారవుతాయి.
ఫస్ట్
ఫస్ట్ అంటే ఈ పైన ఆ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలర్ తీసేసుకుంటే ఈ కండ ఉంటుంది, ఓన్లీ పనసకాయ.
అండి.
ఈ కండతో పచ్చడి పెట్టుకుంటాం. తొనతో స్నాక్స్ లేకుంటే పౌడర్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా మార్కెట్లో కూడా పంపించాలనుకుంటున్నాం. అంటే లాస్ట్ ఇయర్ మేము చేసాం కానీ ఇంకా సీజన్ అయిపోతుంది ఇంకా 10 రోజుల్లో అనుకునేటప్పటికి మాకు కేవీకే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. ఇంకా అప్పుడు చేద్దామని అనుకుంటే మాకు టైం సరిపోలేదు, మాకు ప్రోడక్ట్ ఇది దొరకలేదు. ఈ సంవత్సరం బల్క్గా చేద్దామని చెప్పేసి ఈ సంవత్సరం ముందుగానే వర్క్ అనేది స్టార్ట్ చేసాం.
తర్వాత ఈ పిక్కలమ్మ?
పిక్కల పౌడర్ పెట్టుకుంటాం.
అది ఒకటి పచ్చడి ఒకటి, తొనేమో
పచ్చడి ఒకటి, పిక్కల పౌడర్ అవుతుంది, పనసకాయలతో స్నాక్స్ అవుతాయి. ఇందులో తన చుట్టూ ఉండే ఉంటాయి కదా పీచు, ఆ పీచుతో పకోడీ చేసుకుంటాం,
పీచు.
పకోడీ.
పకోడీ అవుతుంది. తర్వాత పండు అయితే జాము, జ్యూసు చేసుకుంటాం పాడవకుండా.
అవన్నీ ఇప్పుడు అవన్నీ రెడీ ఉన్నాయమ్మా?
అవన్నీ రెడీగా ఉన్నాయి.
ఓకే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.